Hi everyone, welcome to my channel Rehanas Poorillu. ఈరోజు మన ఛానల్లో Easy and Tastyగా సేమియాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ బౌల్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వాటిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని అదే బౌల్లో ఇంకొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని సేమియాను కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు పక్క స్టవ్ మీద కూడా పాలు పెట్టుకొని వాటిని మరిగించుకోవాలండి పాలని. సేమియా అనేది ఈ విధంగా బ్రౌన్ కలర్లో వస్తే సేమియా లుక్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో సేమియాకు తగినంత వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక బౌల్ సేమియాకి 4 బౌల్స్ల వాటర్ వేయండి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని యాడ్ చేయండి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకోవాలండి. సేమియా కొంచెం ఉడికిన తర్వాత మనము ఒక బౌల్ సేమియాకు ఒక బౌల్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ ఇంకా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 4-5 స్పూన్లు ఎక్కువే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. సేమియా అనేది ఉడికిన తర్వాత కొంచెం ఇలాచి, తర్వాత మనం కాచి పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకోవాలండి, చిక్కటి పాలను. ఈ విధంగా పాలు యాడ్ చేసిన తర్వాత ఒక పావు గంట సేమియా బాగా ఉడకాలండి. దాంట్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. పావు గంట తర్వాత సేమియా ఈ విధంగా రెడీ అవుతుందండి. Easy and Tasty సేమియా మీరు కూడా తయారు చేసుకొని ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. So tasty tasty semiya ready. Thanks for watching. Please like, share and subscribe my channel.